కాంగ్రెస్ పార్టీకి పార్టీలకు అతీతంగా ఓరియంట్ సిమెంట్ కంపెనీ గుర్తింపు సంఘం ఎన్నికల్లో పోటీ చేస్తానని అభ్యర్థి కొక్కిరాల సత్యపాల్ రావు స్పష్టం చేశారు. శుక్రవారం సాయంత్రం కాసిపేట మండలంలోని దేవాపూర్ ఓరియంట్ అదానీ సిమెంట్ కంపెనీ ముందు Orient cement staff and workers federation union ఆధ్వర్యంలో కార్మికులు, స్థానిక ఆదివాసీ సంఘాల నాయకులతో కలిసి సంయుక్తంగా గేట్ మీటింగ్ ఏర్పాటు చేసి సత్యపాల్ రావు మాట్లాడారు. కాంగ్రెస్ నుంచి అభ్యర్థిగా ముగ్గురు ఎమ్మెల్యేలు ప్రకటించిన అభ్యర్థి ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ వచ్చారని గుర్తు చేశారు. ఇది పూర్తిగా కార్మికులకు సంబంధించి జరిగే ఎన్నికలని, పార్టీలకు ఏ సంబంధం లేదని, కార్మికులు ఆదివాసీల మద్దతుతోనే పోటీ చేస్తానని, పార్టీలకు ప్రమేయం లేదన్నారు. మొత్తం ఓరియంట్ ఎన్నికల్లో ఐదు యూనియన్లకు అవకాశం ఉండగా ఒక యూనియన్ అభ్యర్థి సతీష్ రెడ్డి తన యూనియన్ తరపున సత్యపాల్ రావుకే మద్దతు ప్రకటించారు. దీంతో పాటు ఆదివాసీ సంఘాల ఆదివాసీల తరపున సత్యపాల్ రావుకే మద్దతు తెలుపుతున్నట్లు ప్రకటించారు. బెల్లంపల్లిలో ముగ్గురు ఎమ్మెల్యేలు గడ్డం వినోద్, గడ్డం వివేక్, వెడ్మ బొజ్జు సమావేశం ఏర్పాటు చేసి అభ్యర్థిని ప్రకటించడం పట్ల మండిపడ్డారు. ఎమ్మెల్యేలకు స్థానిక కార్మికుల సమస్యలపై వారికి ఎటువంటి అవగాహన లేదని పేర్కొన్నారు. ఇక్కడ ప్రాంతానికి ఆ ముగ్గురు ఎమ్మెల్యేలు చేసిందేమీ లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు అచ్యుత్రావు, కృష్ణారావు, భీమిని మహేందర్, ధర్మారావు, జనార్దన్, కనకరాజు, రొడ్డ కృష్ణన్న, కేశవరావు, కొమ్మల బాపు, మెరుగు శంకర్, జంగు పటేల్, సత్యనారాయణ, వేముల కృష్ణ, ఎనగందుల వెంకటేష్, పార్వతి మల్లేష్, రామ్దాస్ తదితరులు పాల్గొన్నారు.
ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ అని వాళ్ళు Congress party candidate అని వాళ్ళు డైరెక్ట్ గా ప్రకటించారు కదా.
Can speak little louder.
అంటే మీరు కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సంబంధించే ఉన్నారు కదా. అంటే వాళ్ళు చెప్పిన దానికి మీరు కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ అని స్పష్టంగా చెప్పేశారు. మీ తరపున ఆ- ఆ దానికి వాళ్ళు చెప్పిన దానికి ఎటువంటిది సమాధానం చెప్పారు?
ఒకటి ఇక్కడ ఇక్కడ ఏదైతే యూనియన్ ఎలక్షన్ జరుగుతాయో ఇది పార్టీలకు అతీతంగా జరుగుతాయి.
ఉమ్,
ఇప్పుడు ఇక్కడ ఉన్న నలుగురు, ఇప్పుడు ఏదైతే ఐదు యూనియన్లు ఎలిజిబుల్ అయినాయో ఐదు ఐదు యూనియన్లు కూడా అందరు కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన వాళ్ళే.
ఉమ్, ఉమ్.
ఇంకొకటి, వాళ్ళు ఏదైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మాట్లాడుతున్నారో, ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఇప్పుడు ఏదైతే క్యాండిడేట్ ఉన్నాడో ఆ క్యాండిడేట్ మొన్న ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ అక్కడ నుంచి వచ్చిన వాళ్ళు, బీఆర్ఎస్ ఇచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడ ఇక్కడ పార్టీలకు అతీతంగా జరుగుతున్నాయి. కాబట్టి యూనియన్ ఎలక్షన్లకు పార్టీలకు ఎట్లాంటి సంబంధం లేదని మేము చెప్పగలుగుతాం.
అంటే వాళ్ళు ఇప్పుడు పార్టీ బేస్ ఇచ్చారు కాబట్టి మరి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అంటే కన్ఫ్యూజ్ అవుతారుగా ఎవరికి చేయడం.
చూస్తున్నారు కదా మొత్తం అంతా. ఇక్కడ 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 కార్యకర్తలకు, నాయకులకు, పార్టీ వ్యవస్థకి ఎట్లాంటి సంబంధం లేదు.
అదే అంటే ఉమ్,
ఇదంతా కూడా ఇక్కడ యూనియన్, ఇక్కడ వస్తున్న వర్కర్స్, ఇక్కడ ఉన్న ఆదివాసీల సమస్య.
ఉమ్, ఉమ్, ఉమ్,
దీనికి సంబంధించి పార్టీలకు ఎట్లాంటి సంబంధం లేదు.
రేపు మనం గెలిచిన తర్వాత చేయబోయేది ఏముంది?
గెలిచిన తర్వాత ఒకటి, ఇప్పుడు ఏదైతే కార్మికుల సమస్యలు ఉన్నాయో, బేసికల్ ఇప్పుడు మనకి ఏదైతే మినిమం వేజెస్ సంబంధించి కావచ్చు, బోనస్ కు సంబంధించి కావచ్చు, ఇక్కడ క్వార్టర్స్ అలాట్మెంట్ సంబంధించి కావచ్చు, అన్నిటికంటే వాళ్ళకి ఏదైతే వర్క్ అండ్ సేఫ్టీ కండిషన్స్ ఉన్నాయో అట్లాంటి ఇక్కడ అధ్వానమైన కండిషన్స్ ఉన్నాయి. ఇది పోంగా మనకి ఏదైతే వాళ్ళకి సంబంధించి ఇన్సూరెన్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రెండు లక్షల ఇన్సూరెన్స్ ఉంది ప్రతి ఒక్కరికి.
ఉమ్.
ఇక్కడ ఏదైనా జరిగితే ఇవాళ రేపు ఒకటి హాస్పిటల్ పోతే మనకు రెండు లక్షలతో టెస్ట్ కూడా కావు. అట్లాంటి మా మా అందరి తరఫున మేము అందరు ఒకటే మాట ఇచ్చాం, మనం వచ్చిన తర్వాత పది లక్షలకు సంబంధించి పది లక్షల ఇన్సూరెన్స్ ఒకటి ఇది ఫస్ట్ కండిషన్ మనకు సంబంధించి. సెకండ్, ఇక్కడ వర్కర్స్ కి ఏదైతే ఉందో, ఇంతకుముందు ఇక్కడ హాస్పిటల్ ఫెసిలిటీ, ఇంతకు అంబులెన్స్ మొత్తం వచ్చిపోయేది. అది ఏం జరిగిందో గత పది సంవత్సరాలు మొత్తానికి మొత్తానికే తీసేసినారు.
అట్లాగే ఈ ఎమ్మెల్యే ఇప్పుడు గెలిచి సంవత్సరం నర గడుస్తున్నప్పటికీ కూడా ఇక్కడి కాసిపేట మండల అభివృద్ధిలో కానీ, ఇక్కడ కంపెనీ విషయంలో కానీ ఏనాడు కూడా వచ్చి కార్మికులతోటి కానీ, ఇక్కడ ప్రజలతోటి కానీ, రైతులతోటి కానీ మరి ఎవరితోటి కూడా చర్చ మాట్లాడలేదు. ఇక్కడ ఎంత అభివృద్ధి చేసిండనేది ఒక కొండాపూర్ అక్కడ గుంతల రోడ్డు చూస్తేనే ఆయన ఎంత అభివృద్ధి చేసిండనేది మనకు అర్థమవుతుంది. సంవత్సరం నుంచి ఈ కంపెనీ అమ్ముడు పోయే కార్యక్రమము మరి ఇదంతా చర్చ నడుస్తా ఉన్నది. మరి ఏనాడు ఒకరోజు కూడా వచ్చి మరి ఆ అదానికి మరి అమ్ముడు పోతా ఉన్నది, కార్మికులు వీళ్ళందరూ కూడా ఆందోళనలో ఉన్నారు. మరి వీళ్ళకు ఒక ధైర్యాన్ని, ఒక నమ్మకాన్ని కల్పించే మరి ఒక
మన కంపెనీల ఎలక్షన్ మూవ్మెంట్ స్టార్ట్ అయింది. రేపు జరగబోయేటువంటి గుర్తింపు ఎలక్షన్ లో మనకు ఒక మంచి లీడర్ వచ్చిండు. మనం ఎన్నో రోజుల సంది కలలైనటువంటి మన కలలు కూడా నెరవేరుతాయి. ఎలక్షన్ లోపల మంచి ఒక గట్టి లీడర్ను మనం తెచ్చుకున్నాం. ఇలా గ్రూప్ ఓరియంట్ ఉన్నప్పుడు ఓరియంట్ సిమెంట్ ఉండే, అప్పుడు ఏ లీడర్ ఉన్నా నడిచింది ఓకే. ఇలా అదాని, ఆ దాని అందరినీ దబాయించే నియంత ఆ దాని, అలాంటి వారిని తట్టుకోవాలంటే ఈ రోజు మనకు సత్యపాల్ రావు గారు అటువంటి నాయకుడు ఉంటేనే మన కార్మికులకు న్యాయం జరుగుతుంది. మన కార్మికులకు ఏ సమస్య వచ్చినా కూడా పరిష్కరించగలుగుతారనే ఉద్దేశంతో నేను ఈ రోజు సంపూర్ణ మద్దతు సత్యపాల్ రావు గారి మనస్తత్వము చేస్తాడు, పట్టుదల ఉన్న నాయకుడు. డబ్బుతో అవసరం లేదు వాళ్ళకు, డబ్బుతో అవసరం లేదు. వాళ్ళ అవసరమైతే పెట్టే వ్యక్తులే కానీ తీసుకునే వ్యక్తులు కాదు. ప్రేమసార్ రావు గారు కానీ సత్యపాల్ రావు గారు కానీ వర్కర్ల పొట్టగొట్టి.